Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు harish shankar గారి కాంబినేషన్లో రాబోతున్న most awaited movie Ustaad Bhagath Singh. మరి ఈ సినిమా వచ్చేసి తమిళ్లో ఆల్రెడీ విజయ్ గారు సమంత గారు కలిసి యాక్ట్ చేసిన తేరి మూవీ యొక్క రీమేక్ అయితే చాలా రోజుల నుంచి టాక్ అయితే నడుస్తూ ఉంది. అలాగే తేరి మూవీ వచ్చేసి పోలీసోడుగా ఆల్రెడీ తెలుగులో డబ్ అయింది, చాలామంది కూడా చూసేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా ఈ సినిమా తీస్తున్నారు అనేది చాలామంది అయితే నెగిటివ్ అభిప్రాయంతో అయితే ఉన్నారు. మరి ఈ సినిమా వచ్చేసి నిజంగా తేరి సినిమా యొక్క రీమేకా లేకుంటే ఒరిజినల్ స్క్రిప్ట్తో వస్తున్నారా అనేది మేకర్స్ అయితే ఇప్పటివరకు అయితే స్పష్టంగా అయితే చెప్పలేదు. ఇదే విషయం డైరెక్ట్గా harish shankar గారిని మీడియా వాళ్ళు అడగడం అయితే జరిగింది. దానికి harish shankar గారు ఏమన్నారంటే, యాక్చువల్గా నేనైతే పవన్ కళ్యాణ్ గారితో ఒరిజినల్ స్క్రిప్ట్తోనే భవదీయుడు భగత్ సింగ్ అనే సినిమా అయితే చెప్పాను, ఆయన కూడా ఓకే చెప్పారు. కానీ తర్వాత మాకేమనిపించిందంటే ఈ సినిమా వచ్చేసి చాలా అంటే చాలా క్లాస్గా అయితే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, తెలుగు ప్రేక్షకులు పవన్ కళ్యాణ్ గారి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ను బట్టి మాస్గా చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ స్క్రిప్ట్ అయితే క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. తర్వాత ఈ స్క్రిప్ట్తో అయితే నేనైతే రాబోతున్నాను. మధ్యలో వచ్చేసి సినిమా డిలే కావడానికి కారణం ఏంటంటే నేను కాస్త డిప్రెషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది స్టోరీ రాస్తూ. సో నా పర్సనల్ అది ప్రాబ్లం. సో పవన్ కళ్యాణ్ గారు కూడా వరుస సినిమాలు అయితే చేసేసారు వేరే వాళ్ళతో. సో అందువల్ల ఈ సినిమా అయితే చాలా డిలే అయ్యింది. కానీ ఈ సినిమా వచ్చేసి ప్రేక్షకులకు, ఫ్యాన్స్కు ఖచ్చితంగా నచ్చే విధంగా స్క్రిప్ట్తోనే నేనైతే వచ్చానైతే చెప్పాను. కానీ తేరి సినిమా యొక్క అఫీషియల్ రీమేక్ కాదనే విషయాన్ని అయితే ఆయన స్పష్టంగా చెప్పలేకపోయారు. సో నేనైతే చెప్తున్నాను, ఈ సినిమా వచ్చేసి ఖచ్చితంగా తేరి మూవీ యొక్క రీమేకే. మరి harish shankar గారు గతంలో కూడా రీమేక్ అయితే తీశారు. కానీ అప్పుడైతే ఆయన అయితే డైరెక్ట్గా స్పష్టంగా అయితే చెప్పారు, నేనైతే ఆ సినిమాతో ఫలానా సినిమా యొక్క రీమేక్ అయితే తీశాను, రైడ్ను రీమేక్ చేసి మిస్టర్ బచ్చన్గా తీస్తున్నారు, అలాగే గద్దర్ గణేష్ కూడా రీమేక్ తను తీస్తున్నారు, అలాగే దబాంగ్ సినిమాని పవన్ కళ్యాణ్ గారితో రీమేక్ చేశారు. ఆ విషయం కూడా అఫీషియల్గా అయితే చెప్పారు. కానీ ఈ విషయాన్ని ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నారో ఇప్పుడు నేనైతే చెప్తాను. ఇప్పుడు ట్రెండ్ ఏమన్నా నడుస్తుందంటే చాలామంది డైరెక్టర్లు వచ్చేసి ఆల్రెడీ రీమేక్ సినిమాలు అయితే చేస్తున్నారు, కానీ వాళ్ళు అఫీషియల్గా అయితే చెప్పలేకపోతున్నారు. సో అదే ట్రెండ్ని harish shankar గారు అయితే ఫాలో అవుతున్నారు అయితే మనమైతే నాకైతే అనిపిస్తుంది. సో వాళ్ళు ఏ ట్రెండ్ ఏ డైరెక్టర్లు ఫాలో అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది తెలుగు ప్రేక్షకులు, తమిళ ప్రేక్షకులను మోసం చేసిన డైరెక్టర్ వచ్చేసి లోకేష్ కనగరాజ్. ఆయన విక్రమ్ సినిమా తర్వాత లియో సినిమా అయితే తీశారు. ఆ లియో సినిమా తీస్తున్నప్పుడు చాలామంది అయితే చాలా గాసిప్స్ అయితే వస్తున్నాయి. ఈ లియో సినిమా వచ్చేసి హాలీవుడ్లో the history of violence యొక్క రీమేక్గానే తీస్తున్నారని అయితే చెప్పారు. కానీ దాన్ని లోకేష్ కనగరాజు గారు అఫీషియల్గా చెప్పలేదు. కొంతమంది ఫ్యాన్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే నమ్మలేదు. లోకేష్ వచ్చేసి చాలా టాలెంటెడ్ పర్సన్, అతను కెరీర్లో ఇప్పుడు చాలా పీక్స్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఒక సినిమా రీమేక్ను ఎందుకు చేయాల్సి వస్తుంది? అలాగే ఈ రీమేక్ కూడా ఆల్రెడీ తెలుగులో రామ్ గోపాల్ వర్మ గారు గాయం అనే సినిమా చూస్తున్నప్పుడు చాలా వరకు ఆ సినిమా యొక్క స్టోరీని అయితే వాడుకోవడం అయితే జరిగింది. సో లోకేష్ గారు అలా అయితే తీయాలి అనుకున్నారు. కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత వచ్చి అందరూ మైండ్ అయితే బ్లాక్ అయిపోయాయి. వాళ్ళు ఏ విధంగా అయితే గాసిప్స్ వచ్చాయో అదే విధంగా లోకేష్ గారు వచ్చేసి ఆ హిస్టరీ ఆఫ్ వైలెన్స్ సినిమాని అయితే రీమేక్ చేయబోతున్నారు అని తలలు పట్టుకున్నారు. కానీ లోకేష్ గారి మీద నమ్మకంతో థియేటర్కి అయితే వెళ్ళారు. ఏమైనా సర్ప్రైజ్ ఉంటాయని అనుకుంటే ఫస్ట్ హాఫ్ మొత్తం అదే సినిమా అయితే తీశారు. సెకండ్ హాఫ్ ఏదో ఇలా తెలివారు. ఆ విధంగా ప్రేక్షకులను మోసం చేశారు. ఆ సినిమా చూసిన తర్వాత అందరికీ ఏమనిపించిందంటే లోకేష్ కన్నా ఆర్జీవి గారు చాలా బెస్ట్గా అయితే అవుట్పుట్ ఇచ్చారు. ఆ రీమేక్ సినిమా అయితే అనిపించారు. తర్వాత ప్రభాస్ గారు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక సినిమా అయితే రాబోతుంది. అది సలార్ అనేది చెప్పారు. చాలా అంటే చాలా అంచనాలు అయితే ఏర్పడ్డాయి కేజీఎఫ్ తర్వాత, అలాగే బాహుబలి తర్వాత ప్రభాస్ కూడా ఆ రేంజ్ హిట్లు అయితే దక్కలేదు. కేజీఎఫ్తో ప్రశాంత్ నీల్ పెద్ద డైరెక్టర్ అయ్యారు కాబట్టి ఆ విధంగా ప్రభాస్ను కూడా చూపిస్తే రికార్డులు అయినా గల్లంతయ్యాయని షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. అప్పట్లో కూడా చాలా గాసిప్స్ అయితే వచ్చాయి. ఈ సలార్ సినిమా వచ్చేసి ప్రశాంత్ నీల్ యొక్క డెబ్యూ ఫిలిం వచ్చేసి ఉగ్రం సినిమా యొక్క రీమేక్నే చేస్తున్నారని అయితే చెప్పారు. కానీ ఈ లెవెల్లో ప్రభాస్ గారు ఈ రేంజ్లో ఉన్నప్పుడు ఒక రీమేక్ ఎందుకు చేస్తారు? అలాగే ప్రశాంత్ నీల్ గారు కూడా ఇప్పుడు India wise most popular director, అలాంటి వ్యక్తి ఎందుకు తన డెబ్యూ సినిమాని ప్రభాస్తో రీమేక్ చేస్తారని చాలామంది అయితే ఈ ఊహాగానాలు వచ్చేసి కొట్టి పారేశారు. కానీ సినిమా కానీ ట్రైలర్ కానీ రిలీజ్ అయిన తర్వాత చాలామంది అవాక్ అయిపోయారు. అలాగే సినిమా రిలీజ్ అయిన తర్వాత కాస్త నెగిటివ్ టాక్ అయితే వచ్చింది. కానీ ప్రభాస్ గారి యొక్క ఎలివేషన్స్ అద్భుతంగా పనిచేయడంతో ఆ సినిమా వచ్చేసి నెగిటివ్ టాక్ని తట్టుకొని మరి కాస్త కలెక్షన్లు పెంచుకొని హిట్ టాక్ అయితే వచ్చింది. తర్వాత రిపీటెడ్గా చూసిన తర్వాత కొన్ని యాక్షన్ బ్లాక్ చాలా నచ్చడంతో ఆ సినిమా వచ్చేసి కల్ట్ క్లాసిక్ స్టేటస్ని కూడా దక్కించుకుంది. సో ఆ విధంగా కూడా వాళ్ళు రీమేక్ చేస్తున్నారు విషయం వచ్చేసి అఫీషియల్గా అయితే చెప్పలేదు. ఇప్పుడు కూడా తమిళ్లో కూడా విజయ్ గారు వచ్చేసి భగవత్ కేసరి యొక్క మూవీ వచ్చేసి రీమేక్ చేస్తున్నారు. వాళ్ళైతే అఫీషియల్గా చెప్పడం లేదు, అలానే కాదని కూడా చెప్పడం లేదు. కానీ ఆ మూవీ యొక్క ప్రోమో చూస్తుంటే ఖచ్చితంగా అన్నీ కూడా భగవత్ మూవీ యొక్క పోస్టర్స్ కానీ ట్రైలర్లు కానీ అసలు సిమిలర్గా అయితే ఉంటున్నాయి. సో ఈ విధంగా వాళ్ళు అయితే ఏం చేస్తున్నారంటే వాళ్ళు రీమేక్ చేస్తున్నారని తెలిసి కూడా అది అఫీషియల్గా చెప్పడం లేదు. ఎందుకంటే మూవీ యొక్క హైప్ పోతుంది, అలాగే మూవీకి యొక్క నెగిటివిటీ అనేది అవుతుంది. తర్వాత రిలీజ్ చేసిన తర్వాత చూసే చూసారు, పోతే పోతుందారులే మనకేమొచ్చిందనే ఒక ఉద్దేశంతో అయితే వాళ్ళు అయితే ఆ విధంగా చేస్తున్నారు. కానీ harish shankar గారు కూడా అలాగే చేస్తున్నారా, లేకుంటే ఆయన నిజంగానే ఒరిజినల్ స్క్రిప్ట్తో చేస్తున్నారంటే నేను చూసిన తర్వాత గమనించిన తర్వాత టీజర్ కానీ ఆ పోస్టర్స్ కానీ గమనించిన తర్వాత ఖచ్చితంగా ఇది తేరీ మూవీ యొక్క రీమేకే అయినప్పటికీ కూడా harish shankar గారు ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే యాక్చువల్గా harish shankar గారు ఏ రీమేక్ చేసినా కూడా అందులో వచ్చేసి ఆ స్టోరీ వచ్చేసి సోలో మాత్రం తీసుకుంటారు, మ్యాక్సిమం వచ్చేసి అంతా మార్చేస్తారనమాట. ఇప్పుడు గబ్బర్ సింగ్ సినిమా చూసుకుంటే కూడా దబాంగ్ యొక్క మెయిన్ స్టోరీ మాత్రమే తీసుకున్నారు. అందులో ఉన్న డైలాగులు కానీ సాంగ్స్ కానీ, అలాగే ఆ సినిమా చాలా ఎక్స్ట్రా సీన్స్ అయితే అంత్యాక్షరి సీన్ కానీ, కబడ్డీ కబడ్డీ సీన్ కానీ, తర్వాత బ్రహ్మానందం గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క పోస్టర్ను కటౌట్ను తీసుకుని వెళ్ళే సీన్ కానీ చాలా అద్భుతంగా సినిమాలో అనేది పేరడం వర్కౌట్ అవడం అయితే జరిగింది. ఆ సినిమా గబ్బర్ సింగ్ అంత హిట్ కావడానికి కూడా కారణం వచ్చేసి ఆ మూడు సీన్లే, ఆ పాటలే. కానీ దబాంగ్ సినిమా యొక్క మెయిన్ స్టోరీ కాదు. గబ్బర్ సింగ్ సినిమా ఒకసారి గమనిస్తే స్టోరీ కూడా అయితే పెద్దగా ఉండదు. కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క మేనరిజం, సాంగ్స్, ఆ హైప్ అయితే ఆ విధంగా అయితే ఆ సినిమా అద్భుతంగా విజయం సాధించింది. అలాగే గద్దలకొండ గణేష్ సినిమాను కూడా మనం గమనిస్తే ఆయన రీమేక్ అయితే చేసి ఉండొచ్చు, కానీ స్టోరీ మట్టుకు చాలా వరకు అయితే మార్చారు. అది ఎలాగంటే యాక్చువల్గా గద్దలకొండ గణేష్ యొక్క ఒరిజినల్ రీమేక్ వచ్చేసి అందులో వచ్చేసి హీరో వచ్చేసి హీరోగాను ఉంటాడు. విలన్ రోల్ చేసిన క్యారెక్టర్ను ఇక్కడ ఆయన వచ్చేసి వరుణ్ తేజ్తో హీరోగా అయితే చేపించారు. అలాగే అందులో హీరో వచ్చేసి విలన్తో ఒక కామెడీ ఫిల్మ్ అయితే తీశాడు. కానీ ఇక్కడ హీరో వచ్చేసి విలన్తో సీరియస్ సినిమాని అయితే తీయడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా కొద్దిగా స్టోరీ అయితే మార్చారు. అలాగే రైట్ సినిమా కూడా కేవలం సెకండ్ హాఫ్లో మాత్రమే కొంత మెయిన్ థీమ్ అయితే తీసుకున్నారు. ఆల్రెడీ ఫస్ట్ హాఫ్ వచ్చేసి రవితేజ గారికి తగ్గట్టు స్క్రిప్ట్ చాలా వరకు అయితే మార్పులు అయితే చేశారు. కానీ ఆ సినిమా అయితే పరాజయం చాలా డిజాస్టర్ అయితే అయ్యింది, అది వేరే విషయం. కానీ ఆయన అయితే మార్చారు. ఈ విధంగా కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో వచ్చేసి చాలా మట్టుకు స్టోరీ అయితే మార్చడం అయితే జరిగింది. అందులో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు తగ్గట్టు స్క్రిప్ట్ను ఇంప్రూవైజ్ చేసి కొన్ని యాక్షన్ బ్లాక్లు తోడుగట్టు అలాగే కామెడీని వర్కౌట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆ సినిమాలో యొక్క మెయిన్ స్టోరీని అయితే తీసుకున్నట్టయితే సమాచారం తీసుకున్నారు. అలాగే తేరీ సినిమా యొక్క స్టోరీని మనం గమనిస్తే కూడా అది కూడా అంత అయితే ఉండదు, మామూలు చాలా సినిమాల్లో చూసినట్టు ఉంటుంది. యాక్చువల్గా హీరో వచ్చేసి ఫస్ట్ హాఫ్లో వచ్చేసి కాస్త నార్మల్ పర్సన్గా ఉంటాడు. కూతురుని అయితే బాగోగులు చూసుకుంటూ అయితే ఉంటాడు. అనుకోని విధంగా ఆ కూతురుకు వచ్చేసి ఒక థ్రెడ్ అవుతుంది. ఇంటర్వెల్ బ్లాక్లో అతను వచ్చేసి ఫైట్ చేస్తూ తన యొక్క హీరోయిజం చూపిస్తారు. తర్వాత ఫ్లాష్ బ్యాక్లో అతను పోలీస్ ఆఫీసర్ అయితే ఉంటాడు. సో ఆ విధంగా స్టోరీ అయితే ఉంటుంది. ఇలాంటి స్టోరీ మన తెలుగు సినిమాల్లో కొన్ని వేల లక్షల సినిమాల్లో వచ్చి ఉంటాయి. కాబట్టి ఈ స్టోరీని మనం మళ్ళీ రీమేక్ అని చెప్తే బాగుండదు. కాబట్టి ఆల్రెడీ మనం చాలా సీన్లు వచ్చేసి యాడ్ చేస్తున్నాం, ఇంప్రూవైజ్ చేస్తున్నాం. కాబట్టి ఏ సినిమాలో చూసినా చాలా వరకు ఇదే స్టోరీ ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మళ్ళీ రీమేక్ అని చెప్పి మళ్ళీ ఎందుకు నెగిటివిటీ సృష్టించుకొని హైప్ తగ్గించుకొని ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసి అలాగే ప్రేక్షకులను డిసప్పాయింట్ చేయడం ఎందుకనే ఉద్దేశంతో ఆయన వచ్చేసి ఈ సినిమా యొక్క రీమేక్ అని చెప్పడం లేదని అయితే నాకైతే అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ సినిమా యొక్క మెయిన్ స్టోరీ వచ్చేసి ఖచ్చితంగా తేరీ సినిమా యొక్క మెయిన్ స్టోరీని అయితే వాళ్ళు వాడుతున్నారు అని అయితే నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది మీరైతే ప్లీజ్ కామెంట్ చేయండి.